చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నెల్లూరు నగర నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ప్రీతం నాయకులు నారా లోకేష్ బాబు గారికి, వేదికను అలంకరించిన పెద్దలకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. అధికారం కూడా నిరంతరం అందుబాటులో ఉన్న వ్యక్తి ఒక లోకేష్ బాబు గారు మాత్రమే. మొట్టమొదటి రోజు నుంచి పార్టీ అధికార వారి సమస్యలను వింటూ వాటి పరిష్కార మార్గాలను చేపట్టడం జరుగుతోంది. అంతేకాకుండా అక్కడికి వచ్చేవారు కాకుండా నియోజకవర్గాల్లో అని చెప్పి వారందరితో ప్రత్యక్షంగా కలిసి మాట్లాడి మన బాధలు, మన ఇబ్బందులను కూడా విని వాటిని ఆ సమస్య పరిష్కారం అయినంత వరకు కూడా బాబు గారు వెంటబడుతూ వెంటబడుతూ ఆ సమస్యను పరిష్కరించి, అంతేకాకుండా కార్యకర్తలకు అండగా చిన్న ఎన్నిక కావడం జరిగింది. నా భుజం తట్టి నేనున్నా అని చెప్పి నన్ను ముందుకు పంపించడం జరిగింది. ఒక సామాన్య కుటుంబంలో నుంచి వచ్చిన నన్ను బాబు గారి నిరంతరం వెంట ఉండి ఒక సామాన్య కార్యకర్తను నన్ను శాసన మండలికి పంపించిన ఘనత లోకేష్ బాబు గారిది. అంటే ఒకరిని నమ్మితే జరిగినా కూడా దాని ఆరం భారం మోసే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే లోకేష్ బాబు గారనే. పార్టీ నిర్దేశించిన కార్యక్రమాలను ముందుకు తీసుకొని పోతూ పార్టీని మరింత ముందుకు తీసుకునే విధంగా మనమందరం కూడా కలిసికట్టుగా పనిచేయాలని మీ అందరూ కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, జై హింద్. మన నెల్లూరు పట్టణ నియోజకవర్గ శాసనసభ్యులు, మంత్రివర్యులు ఆహ్వానిస్తున్నాను.
సభకు నమస్కారాలు. కార్యకర్తలు ఫస్ట్ చాలా క్రమశిక్షణగా చేస్తున్నారు సార్. వారందరికీ యాక్చువల్గా ప్రత్యేకంగా నేను అభినందిస్తున్నాను. రాష్ట్రం ఆర్థికంగా చితికిపోయి ఉన్నా, గత ప్రభుత్వం పది లక్షల కోట్లు అప్పు చేసేసి వెళ్ళిపోయినా, ఆర్థిక వ్యవస్థ.
ముఖ్యమంత్రి గారు వారికి ఉన్న అపార అనుభవంతో ఈరోజు రాష్ట్రాన్ని ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టి అనేక సంక్షేమ పథకాలు వారు చాలా చక్కగా చేస్తూ ఈరోజు దాదాపు నలభై వేల ఇళ్ళు పూర్తిగా కవర్ చేయటం దాదాపు అయింది. కన్వీనర్ని, కోబూత్ కన్వీనర్ని రెండు టీములుగా ఫామ్ అయ్యి వారితో ఒక ఐదారు మంది, వీళ్ళతో ఒక ఐదారు మంది పోయి ప్రతి ఇంటికి పాంప్లెట్ ఇచ్చి ఎక్స్ప్లెయిన్ చేసి ఏదైనా సమస్యలుంటే ఆ సమస్యల్ని రాసుకొని వాటిల్ని నేను ఒక ఆన్లైన్ సిస్టమ్ డెవలప్ చేస్తున్నాను సార్, ఆన్లైన్ సిస్టంలో ఎంటర్ చేయమన్నాం. ఆ విధంగా ఈరోజు కార్యకర్తలు చాలా చక్కగా ఒక సిస్టమేటిక్గా మీరు ఇచ్చిన ఆదేశ ప్రకారం చేస్తున్నారు. ఫ్యూచర్లో కూడా తెలుగుదేశం తెలుగుదేశం కార్యకర్తలు నెల్లూరు సిటీ వాళ్ళు మీరు ఏది ఆదేశిస్తే దానికి నూటికి నూరు రూపాయలు నేను వారందరం చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తూ మీ అందరికీ ఇంత మంచి పేరు, ఎందుకంటే మెంబర్షిప్లోనూ నెంబర్ వన్గా వచ్చారు. ఏది పెట్టినా నేను ఒకటే చెప్తున్నాను, మనం నెంబర్ వన్గా ఉండాలి, మనం ఆదర్శంగా ఉండాలి అని నేను కార్యకర్తలకు చెప్తున్నాను. గత ప్రభుత్వంలో చాలా మంది అనేక ఇబ్బందులు పడ్డారు. వాళ్ళందరినీ కూడా మీ యొక్క డైరెక్షన్లో ఖచ్చితంగా అన్ని విధాలు ఆదుకుంటామని మీరు ఇచ్చే ఆదేశ ప్రకారం చేస్తామని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
నెల్లూరు పార్లమెంటు సభ్యులు పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాను.
సభకు నమస్కారం. ఈరోజు కార్యకర్తల మీటింగ్ పెట్టడం మనందరికీ కూడా చాలా మంచిది. ఎందుకంటే అభివృద్ధే ఒక బ్రాండ్ టీడీపీకి. టీడీపీ బ్రాండ్ కార్యకర్తలు, టీడీపీ బ్రాండ్ కార్యకర్తలు. ఈరోజు నినాదం ఒకటి, సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనేది కూడా టీడీపీ పార్టీలో ఖచ్చితంగా పాటిస్తున్నాం. ఈరోజు మనందరం కూడా యువగళం నాయకుడు మన లోకేష్ బాబు యువగళం పాదయాత్ర చేసిన వల్లనే పీపుల్స్ టచ్ అనేది అది కలిగే ఈరోజు ఇటువంటి కార్యక్రమాలు చేయడం, సుపరిపాలన తొలి అడుగు అనే కార్యక్రమం పెట్టారు. ఈరోజు ఎలక్షన్ అయిన తర్వాత ఆ కార్యక్రమం మనం తినేదానికి కూడా మనం సిద్ధపడాలా, ఏదన్నా మనల్ని క్వశ్చన్ చేసినా దానికి ఆన్సర్ చెప్పేటట్టుగా ఉండాలా. ఇది ఒక మంచి కార్యక్రమం. ఈ కార్యక్రమం ముందుకు తీసుకోవాలా. నేను కూడా నా పార్లమెంటు పరిధిలో ఒక్కొక్క నియోజకవర్గంలో ఒక్కొక్క రోజు పెట్టుకొని పార్టీ భుజాలు మోస్తున్నాడు. యంగ్స్టరు ప్రతి ఒక్కరు కూడా సపోర్టుగా ఉండి మనము ముందుకు తీసుకోవాలి పార్టీని. కార్యకర్తలు ముఖ్యం కాబట్టి ఈరోజు వచ్చి మీ అందరిలో కూర్చొని మీ దగ్గర నుంచి వినాలా, మీ సమస్యలు వినాలా అని రావడం చాలా గొప్ప విషయం. సో మీ అందరినీ కోరుకునేది, మనందరము తెలుగుదేశం పార్టీ కష్టపడాలా, డిసిప్లిన్ అనేది ముఖ్యం, ముందుకు తీసుకోవాలి పార్టీని. ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. ఈ రోజు మనం మొన్న ఎలక్షన్ లెటర్ చేసాము, అట్నే ఈ నాలుగు సంవత్సరాలు కూడా మనం కష్టపడి అది నలభై సంవత్సరాలు పార్టీ ఉండేటట్టుగా మనం చేయాలి.
తెలుగుదేశం పార్టీ నెల్లూరు అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు అజీజ్ గారిని మాట్లాడవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
సభకు నమస్కారం. నెల్లూరు నగర కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ మూలాలు, మీ అందరి కృషితో నెల్లూరుని ఎప్పుడు చరిత్రలో లేనంత మెజారిటీతో గెలిపించిన మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనతో యువ నాయకుడు, కార్యకర్తల సంక్షేమం అని ఒక వాయిస్ ని తీసుకువచ్చి ఈ కార్యకర్తలే మన గుండె చప్పుడు అని, వాళ్ళని కాపాడడం మన బాధ్యత అని తీసుకువచ్చిన వ్యక్తి లోకేష్ బాబు గారు. ఈరోజు యువగళం తర్వాత ప్రతి అడుగులో ఒక పేదవాడిని కలవడం, ఒక రైతుని కలవడం, ఒక రైతు కూలీని కలవడం, ఒక స్టూడెంట్ని కలవడం, ఒక అన్ఎంప్లాయిడ్ని కలవడం, ఈ రాష్ట్రంలో ప్రజలు పడుతుండే బాధలేంటి, ఇవన్నీ పర్సనల్గా ఆయన వన్ టు వన్ తెలుసుకొని ఈరోజు ఆ సమస్యల్ని తీర్చడానికి ఒక యజ్ఞంగా చేస్తా ఉన్నాడు లోకేష్ బాబు గారు. ఇటువంటి వ్యక్తి మనకు యువ నాయకుడిగా ఉండడం, ఈయనతో కలిసి మనం పనిచేయడం మన అదృష్టం. ఒకవైపు భారతదేశంలోనే అనుభవమైన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు, ఒక యువశక్తి లోకేష్ బాబు గారు. ఈ కాంబినేషన్ ఉండే పార్టీ పది కాలాల పాటు ఉంటుంది. ఈ రాష్ట్ర భవిష్యత్తు వీళ్ళిద్దరి పైన భుజాల పైన ఉంది. దాంట్లో భాగస్వామ్యం కావడానికి మనకు అవకాశం రావడం నిజంగా మన అదృష్టం. అన్న ఎన్టీ రామారావు గారు పెట్టిన ఈ పార్టీలో ఈ రోజు దాకా ఇంత గౌరవంగా, దీని మూలాలు మనం అందరం, మీ కృషి, మీరు చేసే త్యాగాలు ఈ ఎక్కడి ఎక్కడికి కానీ ఒమ్ము కావు. ఉండే చెప్పు కార్యకర్తలు భోజనానికి ఒక గంట లేట్ అయినా పర్వాలేదు, ముందు కార్యకర్తలతో మీటింగ్, తర్వాతే నేను పోయేదని కానీ చెప్పారు. ఇంతటి మంచి నాయకులతో మనం కలిసి పనిచేయడం మన అదృష్టం. మరోసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం.
సభకు నమస్కారం. తాతగారి ధైర్యం, తాతగారి నిజాయితీ, తాతగారికి పేద ప్రజల పట్ల ఉన్నటువంటి ప్రేమ, అదే రకంగా నాన్నగారి పరిపాలన దక్షత, నాన్నగారి నిజాయితీ, నాన్నగారి పనిచేసే తత్వం లోకేష్ బాబు గారికి అందరికన్నా ఐదు సంవత్సరాన్ని జగన్ని తరిమి కొట్టాలా అంటూ పోరాటం చేసిన నా కార్యకర్తలకి తల వంచి పాదాభివందనం చేస్తున్నా. తల్లికి వందనం, తల్లి రుణం తీర్చుకోలేదని ఎప్పుడు నేను చెప్తాను. ఈ ప్రపంచంలో ఒక తల్లి రుణం, కార్యకర్తల రుణం ఎప్పటికీ తీర్చుకోలేనిది అని చెప్పి మాత్రం చెప్పగలను. ఈరోజు చంద్రబాబు నాయుడు పడే కష్టం ఈ వయసులో ఆయన మనకన్నా ముందు పరిగెడుతున్నాడు. ఆయన కోసం నిరంతరం శ్రమించాలి. ఆంధ్ర ప్రజల ఆశ కిరణం యువ నాయకుని నాయకత్వంలో కష్టపడి పనిచేస్తామని ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టమని మీ అందరిని కోరుకుంటున్నా. జోహార్ ఎన్టీఆర్, వర్ధిల్లాలి చంద్రబాబు నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు నాయకత్వం, జై తెలుగుదేశం.
కార్యకర్త అధినేత అంటూ రాజకీయాలకే ఒక సరికొత్త పాలకులను ఇంటికి పంపించి ఈ రాష్ట్రంలో ఒక మంచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేదానికి కృషి చేసిన, అదేవిధంగా తల్లికి వందనం ద్వారా మన భవిష్యత్ ఆశాజ్యోతి శ్రీ నారా లోకేష్ గారిని మాట్లాడవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తాను.
కష్టకాలంలో నిలబడింది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. ఈరోజు నేను గర్వంగా చెప్తున్నా, నేను స్ఫూర్తిగా తీసుకునేది ఒక అంజిరెడ్డి తప్పిన అంజిరెడ్డి తాత, నేను స్ఫూర్తిగా తీసుకునేది ఒక మంజుల. పల్నాడులో ఏకంగా బూత్లో కూర్చుంటే ఆ చివరి ఓటు పడి ఈవీఎం సీలే వరకు అక్కడి నుంచి నేను వెళ్ళలేదు. ఒక తోట చంద్రయ్య మెడపై కత్తి పెట్ట నాకు స్ఫూర్తి. విజయవాడలో ఉన్నారు గాంధీ గారు, మాజీ కార్పొరేటర్, మనందరం చూసాం. ఆయన గట్టిగా మాడుతున్నారు. టెక్నాలజీ కాదు బాస్, మా దగ్గర సాఫ్ట్వేర్ ఉంది, అదే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. అహర్నిశలు కష్టపడ్డాం, ఐదు సంవత్సరాలు పోరాడాం. ఈ పోరాటం మనం మర్చిపోకూడదు.
నేను నెల్లూరు జిల్లాకు అనేక సార్లు వచ్చా, నన్ను అవమానించారు, అనేక మాటలు అన్నారు, శాసనసభ సాక్షిగా తల్లిని అవమానించారు. కానీ ఆనాడే చెప్పాం, గెలిచి మళ్ళీ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చే బాధ్యత మేము తీసుకుంటామని. మీరు కొట్టే దెబ్బ అదుర్స్. భారతదేశ చరిత్రలోనే ఎప్పుడు రాని విధంగా తొంభై నాలుగు శాతం సీట్లు కూటమి కైవసం చేసిందంటే దాని వెనకాల మీ కష్టం, మీ చెమట, మీ రక్తం ఉంది. అందుకే మన మహానాడులో చెప్పా, కార్యకర్తలే అధినేతని. ఇది చెప్తాం కాదు, నేను నియోజకవర్గం చేసుకుంటున్నాం. మీరు లేకపోతే తెలుగుదేశం పార్టీ లేదు. ఈరోజు ఈ సమావేశం పెట్టుకున్నంటే మీరు ఎదుర్కొంటున్న కష్టాలేంటి? అది జగన్మోహన్ రెడ్డి గారితో పోరాడతాం, ఇంకో వైపు ఉంది అది బాబు గారితో పోరాడతాం. అంటే ఒక సంస్కరణ తీసుకురావాలి, పార్టీలో ఒక మార్పు తీసుకురావాలంటే అహర్నిశలు నేను కష్టపడతా. వేదిక పైన వాళ్ళు కొంతమంది తెలుసు నేను ఎంత పోరాడతాను. ఒక మార్పు తీసుకురావాలంటే పార్టీ కూడా సీనియర్లు ఉంటారు, వాళ్ళని గౌరవించాలి, విధి విధానాలు పాటించాలి, ఒక క్రమశిక్షణతో మనం ముందరకెళ్ళాలి. కొన్ని నిర్ణయాలు అయితే నాకు సంవత్సరం పట్టింది, కొన్ని అయితే నేను అమలు చేస్తా. ఎందుకంటే సిద్ధాంతం ఒకటే, పార్టీ ఫస్ట్, కార్యకర్తలు ఫస్ట్. మాట్లాడదాం. వార్డు అధ్యక్షుడు ఉన్నాడు, పట్టణ పార్టీ ఉంది, ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఏకంగా ఇన్ఛార్జ్ మంత్రి గారు ఉన్నారు, ఎంపీ గారు ఉన్నారు, పార్లమెంట్ పార్టీ అధ్యక్షుడు ఉన్నారు, జోనల్ కోఆర్డినేటర్ ఉన్నారు. అందరు కలిసికట్టుగా మాట్లాడుకోవాలి, మన సమస్యలు మనమే పరిష్కరించుకోవాలి. అది దయచేసి గుర్తుపెట్టుకోవాలని సంక్షేమ కార్యక్రమాలు మనం చేశాం. తల్లికి వందనం ఈరోజు అందజేశాం, వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచాం, మూసేసిన అన్న క్యాంటీన్ ప్రారంభించాం, మన భూములన్నీ కొట్టేసేదానికి తీసుకొచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మనం రద్దు చేశాం, దీపం పథకం ద్వారా ఉచితంగా సిలిండర్లు ఇచ్చాం, రోడ్ల పైన పడిన గుంతలు కూడా మనం పూడ్చాం. మీరందరూ అనుకోవచ్చు అదేముంది లేరా భయని, ఆ ఒక్క కార్యక్రమం రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు అయింది. ఐదు సంవత్సరాలు ఒక్క గుంత కూడా పూడ్చలేదు మహానుభావుడు. మనం చేయాల్సి వచ్చింది రెండు వేల కోట్ల రూపాయలు ఈ ఒక్క కార్యక్రమానికి అయింది. ఇట్లా ఇచ్చిన హామీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి నిలబెట్టుకుంటూ వెళ్తున్నాం. మనం ప్రజల్లోకి వెళ్ళాలి, మనం మాట్లాడాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ఒక్క డిఎస్సి ఇలా మనం ఇచ్చాం డిఎస్సి, దానిపైన ముప్పై రెండు ముప్పై మూడు కేసులు పెట్టారు వాళ్ళే. సుప్రీం కోర్టు వరకు వెళ్ళి పోరాడి ఈరోజు డిఎస్సి పూర్తి చేశాం. మనకు ఉపాధ్యాయులు ఆగస్ట్ మాసంలోనే చేతికి వస్తాయి. మాట్లాడాలి, చేసిన పనులు చెప్పాలి, చేయాల్సింది కూడా బాధ్యతగా చెప్పాలి. ఈరోజు పెద్ద ఎత్తున పెట్టుబడులు వస్తున్నాయి. ఒక టీసీఎస్ కానివ్వండి, కాగ్నిజెంట్ కానీ ఇవన్నీ మన రాష్ట్రానికి వస్తున్నాయి. ప్రాంతానికి పెద్ద ఎత్తున రిఫైనరీ కూడా రాబోతుంది. రెండు మూడు సంవత్సరాల్లో మనకి కంపడతాయి. ఇవన్నీ ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ఎందుకంటే ఒక్క అలక సంవత్సరాలు మనందరం అనుభవించాం, ఒక నరకం అనుభవించాం. మనకు బయటికి రానిలా మహిళలు కష్టపడి పనిచేస్తుంటే సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు, ట్రోల్ చేశారు, మహిళలను అవమానించే విధంగా మాట్లాడారు. అందుకే అన్ని గుర్తుపెట్టుకోవాలి మనం. మంచి రోజులు వచ్చేసినాయి, ఏదో మనం పని చేసుకుంటూ వెళ్తున్నాం అంటే రాబోయే రోజుల్లో చాలా ఇబ్బంది పడతాం. ఇది జాగ్రత్తగా ఉండాలి. ఒక మాజీ ముఖ్యమంత్రి ఒక మనిషిని పరామర్శించడానికి వెళ్తే ముగ్గురు చంపాడు, కారు కింద పడేసి చంపేశాడు. రెండో వ్యక్తి అక్కడికి వెళ్ళేటప్పుడు ఊపిరి ఆడలేక చనిపోయాడు. మూడో వ్యక్తి అంబులెన్స్ లో ఇరుకుపోయాడు ట్రాఫిక్ జామ్తో. జన సమీకరణ మనం చేయలేక కాదు, ప్రజలు ఇబ్బంది పడకూడదు, మన వల్ల ప్రజలు నష్టపోకూడదు అని మనం ఆలోచించాం. అరే ఒక కార్యకర్త కింద పడితే కనీసం దిగి చూసే మనసు లేదండి. ఆ కార్యకర్తను తీసుకుని రోడ్డు పక్కన పడేసి వెళ్ళిపోయారు. అదే కానీ దిగి చూసి హాస్పిటల్ పంపించుంటే ఆ వ్యక్తి పడతావా మాడతాడు, గేట్కి తాళం వేసాడు, ఆయన తాడు కట్టాడు, ఈయన మాడతాడు. అంటే చూడండి, ప్రతిపక్షంలో నియోజకవర్గానికి వచ్చే గల ప్రధానంగా నెల్లూరు సిటీతో మంగళగిరి పోటీ పడుతుంది. No second thought. అంటే కార్యకర్తలందరికీ ప్రత్యేకంగా ఎందుకు చెప్తున్నానంటే, మనందరం ఈరోజు రాజకీయాల్లోకి వచ్చామంటే ఒక మార్పు చేసానికి వచ్చాం, ప్రజలకి సేవ చేసానికి వచ్చాం. మనం ఎంతో మందికి సహాయం చేసిన ఒక అధికారంలో ఉన్నప్పుడు ఒక సంవత్సరంలో అన్ని పనులు చేయగలుగుతాం. అది ఒక పార్టీ టీడీపీ యాప్ ఉంది. ఇప్పుడు మీరు చేస్తున్న ప్రతి కార్యక్రమం ఆ యాప్లో ఎంటర్ చేయాలి. దానికి కారణం కూడా ఒకటే, పనిచేసే వాళ్ళకి ఫోటోలు దిగి ఏం తెలియజేయాలని నేరుగా my TDP app ద్వారా తెలియజేస్తాం. ఒక పట్టుదల, ఒక క్రమశిక్షణతో పనిచేయాలి. ఒక రెండు రోజులు పట్టిన ఫీడ్బ్యాక్ మెకానిజం మీరు కూడా మాకు తెలియజేస్తే ఓకే ఇంట్లో ఇది ఇది ఒక ఐడియా వస్తుంది పార్టీ కూడా. అది మళ్ళీ బాబు గారి ముందలు పెట్టి ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి చర్చిస్తాం. చివరిగా రెండు మూడు విషయాలు చెప్పదలుచుకున్నా. ఒకటి, కేసులు ఉంటే దయచేసి పార్టీ ఆఫీస్కి వెళ్ళి అక్కడ శ్రీకాంత్ అని ఉంటాడు, వివరాలు మొత్తం ఇవ్వండి. ఇప్పటికీ రెండు వేల తొమ్మిది వందల కేసులు దొంగ కేసులు పెట్టారని మాకు తెలిసింది. వివరాలన్నీ మా దగ్గర ఉన్నాయి. సుమారుగా మాకు తెలిసింది వివరాలన్నీ మా దగ్గర ఉన్నాయి. సుమారుగా పదమూడు వందల కేసులు ఇప్పటికి పదమూడు వందల కేసులు ఇప్పటికీ క్లియర్ చేశాం. మిగతా అన్ని కూడా పద్ధతి ప్రకారం చేస్తున్నాం. అన్ని కేసులు ఒకేసారి తీయలేము, ఎందుకంటే ఛార్జ్ షీట్ అయినా కొన్ని ఉంటాయి, కోర్టులో కొన్ని ఉంటాయి. ఆ ప్రక్రియ పూర్తవ్వాలి. అంటే నాకు పడితే దెబ్బలు, ఇదిగోండి అన్న ఇది కేసు అంటే తీపిచ్చిపోతే తప్పు నాది, అంటే నాకు పడితే దెబ్బలు, ఇదిగోండి అన్న ఇది కేసు అంటే తీపిచ్చిపోతే తప్పు నాది. రెండోది గతంలో రెండోది గతంలో కొన్ని పనులు చేశాం, ప్రజల కోసం చేసాం. రోడ్ అని డ్రైన్ ఇట్లా కొన్ని పనులు చేశాం, ప్రజల కోసం చేసాం. రోడ్ అని డ్రైన్ ఇట్లా అద్భుతంగా మనం చేస్తున్న కార్యక్రమం, ఇట్లా అద్భుతంగా మనం చేస్తున్న కార్యక్రమం చేయక కాదు, చేసిన చెప్పాలి, అన్ని చేసామని నేను చెప్పట్లేదండి. అందుకే సుపరిపాలనలో.
తొంభై నాలుగులో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఎంఆర్పిఎస్ని స్థాపించడం జరిగింది. ఎంఆర్పిఎస్ని స్థాపించడం జరిగింది. ఎంఆర్ విజయనగర్ కాలనీలోనే అందరికీ తెలిసిందే. మొదటగా వర్గీకరణ మొదటగా వర్గీకరణ ఈ సంవత్సరం నుంచే ఇంప్లిమెంటేషన్ చేసేటట్టుగా చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మేము కురాల్సి వస్తుంది మేము కురాల్సి వస్తుంది. మొదటి గ్రామ కమిటీగా ఇక్కడ.